Karimnagar కుర్మవాడ బాల భక్తాంజనేయ స్వామి ఆలయంలో గత ఇరవై మూడు రోజులుగా చేపట్టిన అన్నప్రసాద కార్యక్రమం ముగిసింది. మే ఒకటవ తేదీన ప్రారంభమై ఇరవై రెండవ తేదీ వరకు పలువురు దాతల సహకారంతో అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ డి సంపత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగింది. ఇరవై మూడు రోజులుగా my3 గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి కూరగాయల దాతగా వ్యవహరించారు. చివరి రోజున కొండగట్టుకు పాదయాత్రగా వెళ్లే స్వాములకు మజ్జిగ జ్యూస్తో పాటు వాటర్ బాటిల్స్ అందించనున్నారు. వీటికి కోట రజనీ సతీష్ కుమార్, మణిశాంతన్, దుర్గశ్రీ సహస్ర దాతలుగా వ్యవహరించారు. చివరి రోజున స్వాములకు అందించే అన్నప్రసాదానికి డాక్టర్ ముదలి వసంతరావు, తులసి, కుమారుడు విశాల్, కూతుర్లు సౌమ్య సాహిల్, అప్పల నర్సమ్మలు అన్నదాతగా వ్యవహరించారు. దాతలందరూ ఆయురారోగ్యాలతో కలకాలం జీవించాలని అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ డి సంపత్ అన్నారు. హనుమంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకున్నారు. ఇరవై మూడు రోజులుగా సహకరించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలను తెలియజేశారు. పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా పంచామృత అభిషేక కార్యక్రమం చేపట్టామని ఆలయ అర్చకుడు చింతల రమేష్ అన్నారు. ఆకుపూజ కార్యక్రమంతో పాటు కుంకుమార్చన చేశామని చెప్పారు. అన్నప్రసాద కార్యక్రమం విజయవంతంగా పూర్తి అయిందని తెలిపారు. ఈ అన్నదాన కార్యక్రమంలో ఆలయ అర్చకులు చింతల రమేష్, మడ్లపల్లి మల్లేశం, సందా తిరుపతి, బుడగజంగాల మల్లేశం, సందా అశోక్, అన్నం శ్రీనివాస్, దాసరి భూమరావు, శ్రీనివాస్ పటేల్, విజయ్ గౌడ్, మహిళా సేవకులు మమత, రజనీ, లక్ష్మి, రజిత, మాధవి, సరస్వతి, విజయ పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. నేటి అన్నదాత గోత్రం నాగా డాక్టర్ ముదలి వసంతరావు వారి ధర్మపత్ని తులసి, కుమారుడు విశాల్, కూతుళ్ళు సౌమ్య, సాహిల్, అప్పల నరసమ్మ వీరు నేడు మాకు ఈ ఆంజనేయ స్వాములకు, మాలధరించిన స్వాములకు అన్నదాతగా వ్యవహరిస్తున్నారు. అలాగే వీరిపై, వీరి కుటుంబంపై ఆ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హనుమాన్ జయంతి సందర్భంగా మైత్రి అధినేత గారులకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ముందుగా. అలాగే ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు మాది అన్నదానం ఇరవై రెండో రోజు, ఈ ఈరోజు లాస్ట్ అన్నదానం. ఎందుకంటే మాకు ఈ సహకరించిన మైత్రి వారికి కానీ, స్వాములకు కానీ, సేవ వాళ్ళకు కానీ, అలాగే దాతలు దాతలు కూడా సహకరించారు. వారికి పేర్లు కాకుండా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే వారి దాతలపైన, స్వాములపైన, సేవకులపైన, ముఖ్యంగా దాతలపైన ఆంజనేయ స్వామి, అలాగే ఆ భద్రాచలం రామయ్య స్వామి కృపా కటాక్షాలు ఉండాలని ఆకాంక్షిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకోటి, మాది ఈరోజు అన్నదాత అన్నదాన కార్యక్రమం మే ఒకటి నుండి స్టార్ట్ అయ్యి ఈరోజు మే ఇరవై రెండు, ఇంకో హాఫ్ అన్ అవర్లో ఈ అన్నదాన కార్యక్రమం ముగుస్తుంది. దీనికి సహకరించి మరి ఒకసారి చెప్తున్నాను, దీనికి సహకరించిన దాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.